నమస్తే అండి, welcome to Sowdhamani terrace garden. ఈరోజు నేను హార్వెస్ట్ కాదు, అలా అని టెర్రస్ గార్డెన్ మీద పళ్ళు కాయగూరలు కోయట్లేదు. మీకు తక్కువ ప్లేస్లో, అంటే మీకున్న బాల్కనీ కానీ ఏదన్నా ఏ ప్లేస్లో అయినా సరే తక్కువ ప్లేస్లో ఆకుకూరలు ఎలా పెంచుకోవాలి అనేది నేను ఇవాళ చూపిస్తాను. దీన్ని కనుక చేస్తే ఇంట్లోకి వారానికి రెండు మూడు సార్లు మీరు ఖచ్చితంగా ఆకుకూరలు తినొచ్చు, బయట కొనాల్సిన పని లేదు. మీకున్న ప్లేస్లో అలాగే మీ దగ్గర ఉన్న వస్తువులు వేస్ట్ ఇవ్వండి ఇవ్వండి. ఇదిగో చూడండి ఒకసారి, ఇవి మనం కేకు తెచ్చుకుంటే కూల్ కేక్ తెచ్చుకున్నప్పుడు వచ్చిన డబ్బాలు, నాలుగు డబ్బాలు. ఇవి పారేయకుండా వీటిని నేను హోల్స్ పెట్టా, కింద నాలుగు హోల్స్ పెట్టి ఇందులో నేను కంపోస్టు ఒక వారం రోజుల ముందు తయారు చేసుకుని ఇలా నిల్వ చేశా. ఇదిగో చూడండి, ఉల్లిపాయ తుక్కులే కానీ ఎండిటాకులే కానీ ఈ పుల్లలే కానీ ఏమైనా సరే ఇలా తయారు చేశా. ఇలా తయారు చేసి రోజు కొంచెం నీళ్లు కానీ ఏదన్నా మజ్జిగ కానీ ఇలా జల్లా, జల్లితే ఇలా ఇలా తయారైపోయింది. ఇప్పుడు నేను ఈ నాలుగిట్లలో మన ఇంటికి సరిపడా, అంటే వారానికి ఖచ్చితంగా అని చెప్పను కానీ ఒక రెండు మూడు రోజులు మనం ఖచ్చితంగా తింటాం కాబట్టి దానికి సరిపడా నేనేమేమి వేస్తున్నానో చూడండి. అదే పద్ధతిలో మీరు ఫాలో అయితే కనుక మీ బాల్కనీలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా చిన్న గోడ ఉన్నా సరే ఆ గోడ మీద పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఇదిగో చూడండి, లేపచ్చు. ఇవి కూల్ కేక్ వచ్చే ఐస్ క్రీమ్ డబ్బాలండి. ఇవి పారేయకుండా మేము ఇలా నిల్వ చేసాం. పిల్లల బర్త్డే పార్టీలు చేసుకున్నప్పుడు ఈ పా ఇవి అట్టిపెట్టానమాట. ఇప్పుడు దీంట్లో నేను ఒక దాంట్లో ఇవి చుక్కకూర. ఎవరైనా సరే ఎక్కువ పె పెంచలేకపోతున్నాం, ఏదో రకంగా పెంచాలి అనుకున్న వాళ్ళకి ఇది చిన్న ఉపాయం. ఇది కనుక ఫాలో అయితే మీకు ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, పెంచాలన్నా ఇది కూడా వస్తుంది. చూడండి, ఇదిగోండి చుక్కకూర, చుక్కకూర విత్తనాలు ఇలా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఇలా కొంచెం ఇలా నాటుకుంటా వెళితే ఇలా చుట్టూ పెడుతున్నాను, అలా రౌండ్గా, అంటే రెండు రెండు పెడుతున్నాను, రెండు వస్తాయో రావో అని ఒకటన్నా వస్తుంది కదా అలా అని పెట్టి ఒక్కొక్కటి అలా గుచ్చుకుంటూ వెళ్తున్నమాట. ఏం లేదండి, ఇలా కొంచెం కొంచెం గుచ్చితే చాలు. అవే మళ్ళీ మొలకలు వచ్చినాక మీకు చూపిస్తా అవి ఎలా వచ్చినాయి ఏంటి. చూడండి, అసలు డబ్బా చూడండి, ఇది మనం వేస్ట్గా పిల్లలు కేకు తెచ్చుకున్నప్పుడు ఎందుకులేని పారేస్తాం. పారేయకుండా ఇలా చిన్న ఉపాయం ఎలా పెంచుకోవాలి ఏంటి అనుకున్న వాళ్ళకి ఇది ఒక చిన్న ఉపాయం. ఎవరైనా చేయొచ్చు ఇంట్లో, కొంచెం టైం ఉన్నా కొద్దిగా ప్లేస్ ఉన్నా, ఆఖరికి మన పిట్టగోడ మీదైనా పెట్టినా చాలు. ఇదిగో ఇలా చూడండి, ఇందులో చుక్కకూర వేసా, ఇలా ఊరికే నొక్కేసా. కావాలంటే దీనిపైన మనం కంపోస్ట్ చేసిందే కొంచెం మట్టి ఇలా ఒక ఒకటి అయిపోయిందండి, ఒక బౌల్ పెట్టాను, ఇది పక్కన పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు దీంట్లో నేను పాలకూర విత్తనాలు వేస్తా. ఇప్పుడు ఒకటేమో చుక్కకూర వేశాను కదా, పాలకూర విత్తనాలు ఇదిగోండి. పాలకూర ఊరికి ఇలా అంటే చేతికి ఇలా వస్తాయి. ఇలా నొక్కుకుని లైన్గా ఇలా పోని ఇలా జల్లినా జల్లేసేసి మీరు ఇలా నొక్కేసినా చాలు. ఒక ఇంచు లోపలికి వెళ్ళి అలా ఉన్న ఒక రెండు మూడు రోజులు నీడను పెట్టుకోండి. ఎండ బాగా ఉంటుంది ఇప్పుడు, వర్షాలు పడుతున్నాయి, దానికి తగ్గ ఎండ కూడా ఉంటుంది కాబట్టి చిన్న మొలకలు వచ్చే వరకు నీడను పెట్టుకున్నారనుకోండి, తర్వాత కొంచెం ఎండలో పెట్టుకో. ఇదిగోండి ఇలా నొక్కేసి పెట్టేశా. ఇది దీని మీద కంపోస్ట్ చేసింది. కంపోస్ట్ ఎలా చేశాను అన్నారుగా, నేను చెబుతాను మీకు. ఇదంతా వేసినాక కొంచెం లాస్ట్లో చెబుతా. మీరు ఇంట్లోనే ఈ నాలుగు డబ్బాలకి ఎలా చేసుకోవాలో చెప్తే తర్వాత నిదానంగా మీరు మామూలుగా ఆటోమేటిక్గా పెద్ద పెద్ద వాటికి కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇది ఒక డబ్బా అయిపోయింది. చుక్కకూర పాలకూర వేశాను. దీనికి నిదానంగా నీళ్లు కొడతాను, అన్నీ పెట్టినాక నీళ్లు కొడతాను. ఇదిగోండి కంపోస్ట్లో పుల్లలు అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను పెట్టాలని. ఇదిగోండి ఇది ఇంకో డబ్బా. ఈ డబ్బాలో మా ఇంట్లో తెచ్చుకున్న పుదీనా కొమ్మలు, పుదీనా తెచ్చాం, అది వాడాము. దాని కొమ్మలు చూడండి, అందరికీ తెలుసు కానీ కొంతమంది ఏంటంటే ఇంకొంచెం తెలుసుకుంటారన్న ఇదితో ఎవరైనా మనం పుదీనా కూడా బయటికి వెళ్ళకుండా ఇలా చూడండి, ఇలా గుచ్చేటివి ఇలా గనక చుట్టూ గుచ్చుకుంటా వెళ్ళి ఇలా రెండు రెండు గుచ్చొచ్చు, లేదంటే ఒకటి గుచ్చొచ్చు. ఇదిగోండి ఇలా గుచ్చుకోవడమే. కొంచెం ముదురు కొమ్మలు ఇలా గుచ్చుకుంటా ఉంటే అవి నీళ్లు నీడనే పెట్టండి. ఇది కూడా ఒక రెండు మూడు రోజులు నీడన పెట్టారంటే నీళ్లు మట్టికి పోస్తూ ఉండండి రోజు. తడిగా ఉందని ఆపొద్దు. పుదీనాకు మట్టికి నీళ్లు ఉన్నాయి, తడిగా ఉంది, మొక్క పాడైద్దేమోనని మీరు అనుకోవద్దు. దీనికి ఆల్రెడీ మనం ఊరికే ఒక గ్లాసులో పెట్టి నీళ్ళలో పెట్టినా చిగుళ్ళు వస్తాయి. అందుకని దీనికి ఏం చేయాలంటే తడిగా రోజు నీళ్లు తడిగా ఉన్నా సరే పోయండి, పోస్తూ ఉంటే ఆటోమేటిక్గా చిగుళ్ళు వచ్చేస్తాయి. ఆ చిగుళ్ళు రావటంతో మీరు పెంచాలన్న ఇది వస్తుంది. ఇంతే. ఇలా ముదురు కొమ్మలు తీసి పెడుతున్నానండి, ఎందుకంటే తొందరగా నాటుకుంటే. ఆల్రెడీ చూడండి, ఒక రోజు రెండు రోజులు నేను నీళ్ళల్లో పెట్టా. పెట్టడానికి తెచ్చిన వెంటనే పెట్టడానికి నాకు కుదరలేదు, అందుకే నీళ్ళల్లో పెడితే చూడండి చిన్న చిన్న చిగుళ్ళు వచ్చినాయి. నీళ్ళల్లో పెట్టినా కూడా వస్తుంది ఇది పుదీనా. అందుకే దీనికి ఏం చేయాలంటే మనం రోజు నీళ్ళు పోయాలి. ఈ మొక్కలకు కూడా పై పైన మా విత్తనాలకు కూడా పై పైన జల్లటమే, ఎక్కువ జల్లినా అవి నీళ్లు ఇదైపోతాయి.
ఇంకోటి పుదీనాకి ఏంటంటే అండి, నాలుగు కొమ్మలు అలా పాతేసి ఉంచకూడదు, అదే గుచ్చి ఉంచకూడదు. ఒక ఎక్కువగా ఇలా ఒత్తుగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఒత్తుగా ఉంటే మనం పై పైన కత్తిరించుకుంటాం అంటే ఇంకా ఒత్తుగా పెరుగుతూ ఉంటాయి. బాగుంటుంది, చూస్తానికి బాగుంటుంది. మనకి పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా వెజిటబుల్ పలావా చేసుకోవడానికి బయటికి వెళ్ళకుండా మన దాని మీదే చిన్న పిట్టగోడ మీద పెరుగుతాయండి ఇవి. ఇది డబ్బాలు చూసారు ఎంత ఉన్నాయో, పిట్టగోడ మీదే. ఇది చూసినాక ఖచ్చితంగా ఒక్కళ్ళైనా ఈ పని చేస్తారని, మన ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలతో చిన్నగా స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అందుకనే మీకు ఈ డబ్బాలు పనిమాల ఉంచి చూపించాలని, రోజు మొన్న పళ్ళు కాయగూరల కోసం అలా కాదు, ఇవాళ ఎలాగన్నా మీకు చూపించాలని. ఎవరైనా చేస్తారు ఉంటే ఖచ్చితంగా వేస్ట్ చిన్న చిన్న వాటిల్లో కూడా చూపిస్తాను నేను. ఇది ఇంతవరకు పెట్టానండి. ఇక్కడికి ఈ పుదీనా కొమ్మలు పెట్టా, ఇక్కడికి ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో డబ్బా తీసా. ఇప్పుడు మూడు అయినాయి. ఈ డబ్బాలో నేను ఇది పొన్నగంటి కూర, మనం కొనుక్కుంటే పొన్నగంటి కూర ఆకుకూరలో వచ్చింది. దాంట్లో నేను కొన్ని కొమ్మలు తీసా. ఈ కొమ్మలతోనే మన పొన్నగంటి కూర వస్తుంది. చూడండి, ఇప్పుడు పొన్నగంటి కూర గుచ్చుతున్నా. ఇంతే, అలా గుచ్చుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. చిన్న కొమ్మైనా సరే ఇలా నాటామనుకోండి, రెండు మూడు రోజులు నీడను పెట్టి నీళ్లు లైన్గా పోస్తే ఈ కొమ్మలు కూడా నాటుకుపోతాయి. ఇదిగోండి, వీడియో ఎక్కువ అయిపోతుందేమోనా అని మళ్ళీ ఏంటంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం కదండి యూట్యూబ్ ఛానల్ చేసి బోర్ కొట్టించకూడదు అని లైట్గా ఏదో కొద్దిగా తక్కువ తక్కువ తీస్తున్నా. చూసే కొద్దిగా ఏదైనా ఇంట్రెస్ట్ పెరిగి ఎవరికైనా చేయాలనిపిస్తే అప్పుడు కొంచెం చేయొచ్చులే అని. ఇదిగోండి ఇదిగోండి పొన్నగంటి కూర వేసా. ఇప్పుడు దీనిపైన కొంచెం మట్టి జల్లుదాం. ఇంతే. రెండేమో మామూలుగా ఇలా పెట్టానండి, రెండు విత్తనాలు వేసాను. ఇప్పుడు లైట్గా నీళ్లు కొడదాం. ఇంతే, ఇలా నిదానంగా పోసుకోవాలి. మనం కింద రంధ్రాలు పెట్టాం కదండి, ఈ రంధ్రాలు పెట్టిన దాని మీద చక్క కిందకి నీళ్లు సరిపోతుంది. కానీ రోజు పోయండి. ఇవైతే జల్లండి, ఇవైతే ఇలా పోయండి. ఖచ్చితంగా నాలుగైదు రోజులకి చక్కగా నాటుకుంటాయి, చిగుళ్ళు వస్తాయి, మొలకలు వస్తాయి. మీకు మళ్ళీ మొలకలు వచ్చినాక ఈ నాలుగు డబ్బాలు చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఇలా చేయాలని ప్రతి ఒక్కళ్ళు చిన్న ప్లేస్లో కంపోస్ట్ అంటారా, నేను కంపోస్ట్ ఎలా చేయాలని చేస్తాను అంటే కూరగాయల తుక్కు, ఇంట్లో ఉన్న మట్టి, కొంచెం ఉల్లిపాయ పొట్టు ఉంటే ఉల్లిపాయ పొట్టు, వేపపిండి కొంచెం కలిపి మొత్తం కంపోస్ట్లా చేసి ఒక నాలుగు రోజులు అలా ఒక వారం రోజులు పక్కన పెట్టానండి. ఈ డబ్బాలోనే చేశాను కంపోస్ట్. పక్కన పెట్టి ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేసాను.
వీడియోలు ఎంత అయిపోతుంది కాబట్టి అందుకనే మామూలుగా చెప్పాను నోటితో. ఈసారి మటుకు ఖచ్చితంగా కంపోస్ట్ ఎలా తయారు చేయాలో నేను ఖచ్చితంగా నేను చూపిస్తాను మీకు. ప్రతి ఒక్కళ్ళు చిన్న దాంట్లో తయారు చేసుకోండి, ఎక్కువ ఎక్కువ కాకుండా అలాగే తయారు చేసుకుని ఇలా పెట్టుకోండి. అందరూ పెంచుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నమస్తే.